హలో హాయ్ అండి, welcome to my channel Sudhanil vlogs. ఇక్కడ నేనైతే స్టవ్ని క్లీన్ చేయడానికి ఒక్కొక్క సైడ్ హాఫ్ అన్ అవర్ పట్టింది. సో మరి ఎందుకు ఏంటి అనేది వీడియోలో షేర్ చేసేస్తాను. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో అటు సైడ్ క్లీన్ చేశాను కదా, ఇటువైపు కూడా ఇలా ఉందన్నమాట. అటువైపు కూడా అలా ఉండేది ఫస్ట్. సో పైన స్టవ్ కడిగినప్పుడే కిందంతా నానిపోతుంది. మనం స్టీల్ పీస్ వేసి రుద్దితే అంత ఈజీగా అస్సలు రాదండి. నేను మంత్లీ వన్స్ క్లీన్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ నాకు కూడా స్టార్టింగ్లో తెలిసేది కాదు ఇది కూడా క్లీన్ చేయాలని, తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్తో వచ్చేసింది. సో ఫస్ట్ అయితే మనం కొద్దిగా నానిన తర్వాత నైఫ్ తీసుకొని మొత్తం గీకేయాలన్నమాట. లేకపోతే ఉట్టి మన స్టీల్ పీస్తో అయితే అస్సలు రాదండి, చాలా టైం పడుతుంది. సో చూడ్డానికి ఇలా ఉంటుంది కానీ ఒక్కొక్క సైడ్ హాఫ్ అన్ అవర్ పడుతుంది అదంతా నీట్గా తలతల మెరవాలంటే. సో నాలాగా కొత్తగా ఫస్ట్ టైం తెలుసుకున్న వాళ్ళకైతే యూస్ఫుల్ అయితే వీడియోని లైక్ చేయండి. సో ఆ తర్వాత స్టీల్ పీస్ విమ్ము వేసేసి చక్కగా నీట్గా క్లీన్గా రుద్దేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది అనమాట. సో మనం అవి పట్టుకునే ఉన్నాయి కదా, ఆ పట్టుకునే వాటి మీద కూడా ఆయిల్ స్టెయిన్స్ వల్ల అదంతా పేరుకుపోతుంది. సో మంత్లీ వన్స్ ఇలా క్లీన్ చేసుకుంటే స్టవ్ నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది అనమాట. సో ఇలా ఇంత కష్టపడి దాదాపు నాకు ఇదంతా చేయడానికి ఒక 1 అవర్ అయితే పట్టింది. ఎందుకంటే నేను పైన కూడా కడిగేశాను, కిచెన్ బండ అంతా కూడా క్లీన్ చేసేసాను. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా నీట్గా చేసుకున్నప్పుడు ఒక టీ తాగితే చాలా బాగుంటుంది, రిఫ్రెషింగ్గా అనిపించింది. చూస్తే టీ అయితే ఆల్రెడీ తాగేసాము, బట్ ఇదంతా చేసేసరికి చాలా టైర్డ్ అయినట్టు అనిపించింది నిజంగా అండి, అంత కష్టమైందనమాట. చూసారు కదా ఆ పై భాగం అంతా కూడా నేను క్లీన్ చేసేసాను, దానివల్ల కొంచెం ఎక్కువ టైం అయితే పట్టింది. ఇలా నీట్గా ఉన్నప్పుడు ఈ మిగిలిపోయిన చాయ్ తాగితే లేడీస్కి ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో, వేస్ట్ కాకుండా ఉన్నట్టు ఉంటుంది అండ్ మనకి రిలాక్సేషన్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. సో నాలాగా టీ పిచ్చున్న వాళ్ళు మాత్రం ఇలా తాగండి, లేదంటే ఫ్రెష్గా పెట్టుకొని తాగాలి. ఇలా మరిగిపోయిన టీని మళ్ళీ మళ్ళీ మరిగించి అస్సలు తాగకూడదు, హెల్త్కి మంచిది కాదు. బట్ నేను ఇప్పటివరకు ఏమీ తినలేదు కాబట్టి మిగిలిపోయిన ఈ చాయ్తో కొంచెం సాటిస్ఫై అయిపోతున్నాను. సో అదనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Have a nice day.